అందరికీ నమస్కారం. కోటాను కోట్ల ప్రజల యొక్క ఆరాధ్య దైవం, ఇంటి ఇలవేల్పు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి Laddu ప్రసాదం పైన చాలా రకాలైనటువంటి వ్యాఖ్యానాలు ఇటీవల కాలంలో వింటున్నాం. ఇది కలియుగ ప్రభావం ఇలానే మనుషుల చేత మాట్లాడిస్తుందేమో అని నాకు అనిపిస్తుంది ఒకసారి. అసలు వేలాది సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఈ భూమి మీద ఉన్నటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి దేవాలయాల్లో ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. ఈ దేవాలయానికి చాలామంది దాడులు జరిగేటప్పుడు ఈ దేశంలో ఎన్నో దేవాలయాలపైన దాడులు జరిగాయి, కానీ తిరుపతి మీద దాడులు జరగల. బ్రిటిష్ వారు చాలా దేవాలయాల మీద దృష్టి సారించారు. ఆ ఆలయ ప్రతిష్టలకి వ్యతిరేకంగా వాళ్ళు చాలా ప్రయత్నాలు కూడా చేశారు. కానీ తిరుపతి దేవాలయం మీద మాత్రం వాళ్ళు దృష్టి సారించలేకపోయారు. అంతటి ప్రతిష్ట కలిగినటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి అని అంటే ఆ పేరు చెబితేనే నరనరాల్లో ఉత్తేజం. స్వామి స్వామిని సందర్శించిన వాడు, స్వామిని అనునిత్యం పూజించినటువంటి హిందూ అంటూ ఈ భూమి మీద లేడు. అలాంటి వాళ్ళని కూడా వెంకటేశ్వర స్వామిని ఇంటి ఇలవేల్పుగా పూజిస్తూ ఎంతోమంది ఆయనకి మనం నిత్యం ప్రార్థిస్తుంటాం. అలాంటి స్వామి వారి గురించి మనం కేవలం మనం పూజల వరకు భక్తి తత్పరత భక్తి తత్పరతతో స్వామిని పూజించే వరకు, ఆరాధించే వరకు, స్వామిని దర్శించుకునేంత వరకు మనం ఒక పవిత్రమైనటువంటి ఆలోచనతో ఎప్పుడూ ఉండేటటువంటి హిందువులం. ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చాలా విడ్డూరమైనటువంటి మాటలు, చాలా దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడి కోటాను కోట్ల మంది భక్తుల యొక్క మనసుల్లో ఒక ఆందోళన సృష్టించాడు. చాలా భయంకరమైనటువంటి వాతావరణం. ఇది వింటుంటేనే అసలు ఆ మాటలు చెప్పటానికే చాలా బాధ కలుగుతుంది. వెంకటేశ్వర స్వామిని అనునిత్యం పూజించే మేము ఆ గుడికి వెళ్ళి తినే ప్రసాదం ఇలాంటిది అని మేము ఒకవేళ అది నిజమని నమ్మితే మా గుండె కోసేసినంత బాధ వేస్తుంది.
అసలు భూమి మీద బ్రతకటానికి ఒకే ఒక్క ఆశ శ్రీ వెంకటేశ్వర స్వామి. ఎవరికైనా సరే మన కష్టాలను కడతీర్చినటువంటి ఆ స్వామి, ఆ దేవదేవుని గురించి మన చర్చల్లోకి ఎప్పుడూ తీసుకురాకూడదు, ఇది ఎప్పుడూ జరగకూడదు. కానీ చంద్రబాబు నాయుడు ఇటీవల కాలంలో టెస్టింగులు చేశామని, ఆ టెస్టింగ్ రిపోర్ట్స్లో ఆ మాట అనటానికే నాకు అసభ్యకరంగా, నాకు ఇష్టం లేదు, యానిమల్ ఫ్యాట్స్ ఉన్నాయని ఆయన వంద రోజులు ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో ప్రస్తుతించారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఒక హిందువుగా, ఒక బాధ్యత గలగా ఉన్నటువంటి పౌరుడిగా నా మనసు చలించి వేసింది. స్వామివారిని మనం ఏ దృష్టితో చూస్తున్నాం? మన రాజకీయాలకి స్వామివారికి ఎటువంటి సంబంధాలని మనం పెట్టాలనుకుంటున్నాం? ఎంతకాలం బ్రతుకుతాం? పుట్టి ఎంతకాలం మనం ఈ భూమి మీద ఉంటాం? స్వామివారిని చర్చ తీసుకురావడానికి మనకు హక్కు ఉందా? ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉండి ఇలా మాట్లాడొచ్చా? ఒకవేళ ప్రతిపక్ష పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ ఏదైనా మీకు చెప్పాలనుకుంటే రాజకీయపరమైనటువంటి మాట్లాడండి, సిద్ధాంతపరమైనటువంటి మాట్లాడండి. మా పరిపాలనలో లోపాలుంటే ఎత్తి చూపండి. మీరేదైనా మాకన్నా బ్రహ్మాండంగా పరిపాలించగలిగితే పరిపాలించండి, ప్రజలు అవకాశం ఇచ్చారు. కానీ సాక్షాత్తు స్వామివారినే, స్వామివారి దగ్గర ఉన్నటువంటి Laddu ప్రసాదాన్ని తీసుకొస్తారా? కోటాను కోట్ల మంది ప్రజల తాలూకా మనోభావాల మీద దెబ్బతీస్తారా? ఇంత నీచమైనటువంటి సాంప్రదాయం ఏంటి? ఏంటి దౌర్భాగ్యం? మీరు ముఖ్యమంత్రి కదా, రెండు నెలల క్రితం ఈ రిపోర్ట్ వచ్చినప్పుడు రెండు నెలల క్రితమే ప్రజలకు ఎందుకు ఈ విషయం తెలియజేయలేదు? అసలు మీ ప్రభుత్వ హయాంలోనే కదా ఈ లారీ ట్యాంకర్ వచ్చిందని చెప్పారు. ఆ ట్యాంకర్ని లోపలికి అనుమతించారా? లేదే, తిరిగి పంపించేశారే. మరి ఇలాంటి ట్యాంకర్లే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పదిహేను ట్యాంకర్లు వెనక్కి పంపించారట. మీ ప్రభు పద్దెనిమిది ట్యాంకర్లు, క్షమించాలి, మీ ప్రభుత్వ హయాంలో పద్నాలుగు నుంచి పదిహేను ట్యాంకర్లు, అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వెనక్కి పంపించారట. ఎందుకు పంపించారు అంటే ఆ టెస్టింగ్స్లో లోపాలు కనబడ్డాయి కాబట్టి, ఎస్ వాల్యూస్లో తేడా వచ్చింది కాబట్టి తిరిగి పంపించారు. Very good. ఇప్పుడు కూడా పంపించేశారు కదా. ఇరవై మూడున వచ్చినటువంటి ఆ ట్యాంకర్లో జూన్ నెలలో అదేమైనా వాడారా? దానితో లడ్లు ఏమైనా తయారు చేశారా? లేదు కదా. మరి ఏంటి చర్చ? ఎందుకు ఈ చర్చ? ఎవరిని అభాస్పాలు చేయటానికి? ఎస్, మీకు జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అభాస్పాలు చేయాలనుకుంటే లక్ష మార్గాలు ఉన్నాయి. మీరు అధికారంలో ఉన్నారు కదా.
ఏదైనా చేయొచ్చు, మేము అపోజిషన్లో ఉన్నాం. ఇదేం మార్గం ఇది? లడ్డూని ఒక మార్గం కింద తీసుకొని దీనిపైన మీరు ప్రస్తావించి కోటాను కోట్ల మంది భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీశారు. మరి ఉప ముఖ్యమంత్రి చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఆయన ఇప్పుడే హిందువుల్ని తట్టి లేపినట్టు, ఆయనే హిందూ మతానికి ఒక వారధిలాగా, ఆయనే ఈ మతానికి సృష్టికర్తలాగా ఆయన మాట్లాడుతున్నాడు. చాలా విచిత్రంగా ఉంది. ఆయన అంటారు అందరూ తట్టిలేవాలి, ఇదే ముస్లింల్లో జరిగితే, ఇదే క్రిస్టియన్లో జరిగితే అసలు మతాల చర్చ ఎందుకు వస్తుంది? ముస్లింలు, క్రిస్టియన్స్ ఇవా మీకు మాట్లాడమని చెప్పాం? ఇది మాట్లాడాలన్నా ప్రజలు కోరుకుంటున్నారు. సంప్రోక్షణ చేసాం, మెట్లు కడిగేసాం, దీక్షలు చేస్తాం. మీరు సంప్రోక్షణ చేస్తే, దీక్షలు దీక్షలు చేస్తే, మెట్లు కడిగేస్తే పాపం పోతుందా? ఒక హిందువుగా నేను ముందు చెప్తున్నాను, ఒక రాజకీయ పార్టీ నాయకుడిగా నేను చెప్పట్లా, ఒక హిందువుగానే చెప్తున్నా. నిజంగా ఈ పాపమే చేస్తే ఎవరు చేసినా రక్తం కక్కుని చస్తారు. ఇది సత్యం. శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుడిగా నేను చెబుతున్నా, ఎవడు చేసినా పాపమే ఇది. మీరేం చేయాలి? ఒకవేళ ఇది నిజమైతే రుజువు చేయండి. మీరు ముఖ్యమంత్రి కదా pawan kalyan, మతాలను రెచ్చగొట్టి మాట్లాడే బదులు దీనిపైన ఎంక్వైరీ చేయండి, నిజాలు నిగ్గుతేల్చండి. రెండు నెలలు ఏం చేస్తున్నారు మీరని అడుగుతున్నాను. మీకు ఈ రిపోర్ట్ వచ్చిన రెండు నెలల్లో ఎందుకు టీటీడీ ఈఓ గారు బయటకు చెప్పలేదు? మీరెందుకు చెప్పలేదు? ఇప్పుడు ఎందుకు చెప్పారు? చెప్పిన దానిలో తప్పు లేదు. నిజమైతే నేనే చెప్తున్నాను కదా, కఠినమైనటువంటి శిక్షలు వేయాలి. మరి మాజీ టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి గారు దేవుని ముందు వచ్చి కుటుంబంతో సహా ప్రమాణం చేయడానికి నేను సిద్ధమని చెప్పారు. కరుణాకర్ రెడ్డి గారు మా కుటుంబంతో సహా సర్వనాశనం అయిపోతామని చెప్పారు. ఇదే జరిగుంటే నిజమే కదా. మరి అంత గట్టిగా వాళ్ళు చెప్పినప్పుడు మీ రోల్ ఏంటి? అధికారంలో ఉన్నారు కదా, ప్రజల మనోభావాలను దెబ్బతీయటం మీకు కావాలా? తిరుపతి Laddu పేరుతో రాజకీయ కోణం చే చేయాలనుకుంటున్నారా? లేదా తిరుపతి ప్రసాదం గురించి నిజంగా మాట్లాడుతున్నారా? అసలు మీ మీ ఆలోచన ఏంటి? మీ మైండ్లో ఏ రన్ అవుతుంది? ఏం చేయాలనుకుంటున్నారు? మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే సిట్ కాదు. సిట్ అంటే అర్థం ఏంటో తెలుసా? మీరేసే కమిటీ, ఈ ప్రభుత్వం వేసే కమిటీ. ప్రభుత్వం వేసే కమిటీ ఎవరికి మద్దతు పలుకుతుంది? మీ మాటలకే మద్దతు పలుకుతుంది. సిట్ వద్దు. సుప్రీంకోర్టు జడ్జితో ఎంక్వైరీ చేయించండి. సిబిఐ ద్వారా ఎంక్వైరీ చేయించండి. వాస్తవాలు బయటకు తీసుకురండి, శిక్ష వేయండి. ఒకవేళ మీరన్నట్టుగానే నేరం జరుగుంటే మీకు శిక్ష వేయమనే మేము కోరుతున్నాం ఒక హిందువుగా. కానీ ఇది కేవలం రాజకీయ అపేక్షతోనే ఈ మాట్లాడి కేవలం బురద జల్లాలని చేసే ప్రయత్నంలో భాగంగా ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా ప్రసాదాలకు సంబంధించినటువంటి విషయాల్ని మీరు ప్రస్తావనలోకి తీసుకొచ్చి హిందువుల మనోభావాల్ని దెబ్బతీయాలనుకుంటే, తద్వారా మత విద్వేషాలు రెచ్చగొట్టాలనుకుంటే, ఇందాక నేను చెప్పాను కదా, రక్తం కక్కుకొని చస్తారు. ఇది నిజం. నేను కడుపు మంటతో, హృదయ ఆవేదనతో, ఆ స్వామి భక్తుడిగా నేను ఈ ఆవేదన తెలియజేస్తున్నాను. మీ హెరిటేజ్లో నాలుగు వందల రూపాయలకే నెయ్యి అమ్ముతారు. బెస్ట్ క్వాలిటీ నెయ్యి అంట నాలుగు వందలు అంట. ఏమంటే బయట నెయ్యి ఖరీదు వెయ్యి రూపాయలు అంటారు. కా టెండర్స్లో మూడు వందల రూపాయల చిల్లరకే తిరుపతికి టెండర్ ఓకే చేశారంటారు. బయటకి తిరుపతికి ఓకే చేసిన టెండర్కి ఆరు వందల రూపాయలు తేడా మీరు చూపించారు. కానీ నిజానికి మీ హెరిటేజ్లోనే నాలుగు వందల రూపాయల చిల్లరకే నెయ్యి అమ్ముతున్నారు. ఏంటిది? ఈ వాస్తవాల్ని బయటకు తీసుకురాకపోతే, ఇప్పటికే చాలామంది పెద్దలు కూడా చెప్పారు, చాలామంది విశ్లేషకులు కూడా చెబుతున్నారు, మీకు మీకు స్పష్టంగా తెలియజేస్తున్నారు. ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా సూటిగా ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఈ లడ్డూల్లో, ఈ తిరుపతి వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో నిజంగా యానిమల్ ఫ్యాట్స్ యాడ్ అయినాయా లేదా నిగ్గు తేల్చాలి. వయసు మీరినటువంటి ఆవుల ద్వారా వచ్చిన పాలల్లో కానీ, ఆవులకు ఇచ్చినటువంటి వివిధ రకాలైనటువంటి మెడిసిన్స్ వల్ల వచ్చినటువంటి పాల ద్వారా కానీ ఇటువంటి ఎస్ వాల్యూస్ మారుతుంటాయని కూడా చెబుతున్నారు. మూడు టెస్టులు చేసే ట్యాంకర్ని బయటకు పంప లోపలికి పైకి పంపిస్తారు. తిరుపతితోనే వాహనం ఆగిపోతుంది, Tirumala వరకు వెళ్ళదు. మరి ఇన్ని ప్రికాషన్స్తో ఇన్ని వాహనాలు తిరిగి పంపించిన తర్వాత లడ్డూల్లో యానిమల్ ఫ్యాట్స్ కలిసినాయని చెప్పే ముందు ఆ నాలుక సవరించుకోవాల్సిన అవసరం ఉంది కదా. వెంకటేశ్వర స్వామిని గుర్తుకు తెచ్చుకుని మాట్లాడవలసిన అవసరం ఉంది కదా. ఇది చాలా నేరం చేశారు. ఇది సామాజిక పరమైనటువంటి నేరం కాదు, దైవాంశానికి సంబంధించినటువంటి నేరం. దీనికి శిక్షించేవారు సాక్షాత్తు ఆ స్వామి. తప్పకుండా మీరు ఆడినటువంటి మాటలకు నిజంగా తప్పు చేసిన వాళ్ళైతే శిక్ష అనుభవించక తప్పదు. తప్పు చేయకపోయినా తప్పుడు సమాచారంతో హిందువుల మనోభావాలను రెచ్చగొట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదానికి ఎంతగా తోలనాడి మాట్లాడినటువంటి మీరైనా శిక్షించబడక మానదు. ఇది సత్యం. నేను ఒక్కటే చెప్తున్నా ఈ ప్రభుత్వానికి, ఒక ఎమ్మెల్సీగా కూడా నేను అదే కోరుకుంటున్నాను. మీకు దమ్ముంటే రుజువు చేయండి, వాస్తవాలను వెలికి తీసుకురండి. ఇష్టానుసారంగా మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోక తప్పదు. ఆ స్వామి ఆగ్రహానికి గురికాక తప్పదు. ఇది మాత్రం గుర్తుంచుకోండి అని ప్రభుత్వ పెద్దలకి నేను తెలియజేస్తున్నాను. వీలైనంత త్వరగా మీరు ఈ సంప్రోక్షణ కార్యక్రమాలు, మెట్లు కడిగే కార్యక్రమాల ద్వారా ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమాలకి స్వస్తి పలికి ఈ నేరం జరిగిందా లేదా అన్న దానిపైనే ప్రత్యేకమైన దృష్టి సారించి ఆ తీర్ ఆ తీర్పుని ఎంత వేగం తెచ్చి ప్రజల ముందు పెట్టగలిగితే తప్ప చాలామంది కోటాను కోట్లతో మంది హిందువుల తాలూకా కడుపు మంట తీరదు, గుండెల్లో ఆవేదన రగిలిపోతుంది. ఇది నిజమా అబద్ధమా అని మాకైతే తెలియదు, నిజమా అబద్ధమా తెలియదు. నిజమా అబద్ధమా తేల్చవలసినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. చంద్రబాబు నాయుడు పైన లేదు, జగన్మోహన్ రెడ్డి గారి పైన లేదు. మనం ముఖ్యమంత్రి అవుతుంటాం, ముఖ్యమంత్రిగా ప్రభుత్వాలు పోతే మళ్ళీ ప్రతిపక్ష పాత్రలో ఉంటాం. కానీ ఈ ప్రభుత్వానికి ఉందా బాధ్యత? ఈ విషయంలో నిగ్గు తేల్చవలసినటువంటి బాధ్యత ప్రభుత్వానికి ఉంది. అధికారులు కూడా మనం మాట్లాడుతున్నది సాక్షాత్తు ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి వారి తాలూకా చర్చను మనం తీసుకొచ్చామన్నది గుండెల్లో పెట్టుకొని, మనసుల్లో నింపుకొని వాస్తవాల్ని ప్రజలకు తెలియజేయాలని నేనొక సామాన్యుడిగా నేను కోరుకుంటున్నాను. ఇది చాలా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడినటువంటి తీరుని నేను ఖండిస్తున్నాను. ఎప్పుడైనా సరే ఒక ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు ఆధారాలుంటే మాట్లాడాలి, సాక్ష్యాధారాలతో మాట్లాడాలి. ఏదో రోడ్డు మీద మాట్లాడేటటువంటి వ్యక్తుల్లో ఇష్టానుసారం మాట్లాడితే ఆ పదవికి అనర్హులని కూడా నేను తెలియజేస్తున్నాను. వెంటనే మేము కోరేది, మా డిమాండ్, మీరు వాస్తవాలను వెలికి తీయాలి. నిజంగా యానిమల్ ఫ్యాట్స్ కలిసాయా లేదా నిగ్గు తేల్చాలి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అని తెలియజేస్తూ మేము ఆ తీర్పు కోసం ఇందులో జరిగినటువంటి వాస్తవాలు ఏం జరిగాయి అన్నది ఎలా తెలియజేస్తారన్నది మేము ఎదురు చూస్తున్నాం. సిట్టును మేము నమ్మం. సుప్రీంకోర్టు జడ్జి కానీ ఇప్పటికే కేసులు పడ్డాయి, వారి ద్వారా కానీ లేదా సిబిఐ ద్వారా కానీ విలువైనటువంటి ఒక విచారణ జరిపించి ఆ దర్యాప్తులో నిగ్గు తేల్చాలని కోరుకుంటున్నాను.